అనమాట.
అవును.
ఓకే. సో ఎలా ఆ, అంటే ఇది మీకు ఫస్ట్ సీరియల్ కదా, ఇది మీ డెబ్యూ.
హా.
ఇంతకు ముందు మీరు వేరే ప్రాజెక్ట్స్ ఏమీ చేయలేదు.
హా, చేయలేదు.
యాక్టింగ్ ఎలా మీకు?
యాక్టింగ్ యాక్చువల్గా నాకు కెమెరా గురించి, కెమెరా డైరెక్షన్ గురించి ఏమీ తెలియదు ఫస్ట్ వచ్చిన తర్వాత.
మ్మ్.
ఆమ్, వర్ధన్ సార్ మన డైరెక్టర్ గారు నాకు చాలా హెల్ప్ చేశారు.
హ్మ్.
కన్నడలో స్టార్టింగ్ తెలుగు ఏమీ రాదు కదా, అప్పుడు వర్ధన్ సార్ నాకు చాలా క- వాళ్ళకి కన్నడ వచ్చు, కొంచెం కన్నడలో మాట్లాడతారు.
మ్మ్. ఓహ్! ఓకే.
సో కన్నడలో హెల్ప్ చేశారు, అన్నీ చాలా హెల్ప్ చేశారు, అంతే.
హ్మ్. హ్మ్. సో లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది అక్కడితో మీకు క్లియర్ అయింది.
లాంగ్వేజ్ ప్రాబ్లం క్లియర్ అయింది. నాకు యాక్టింగ్ కూడా కొంచెం వాళ్ళే నేర్పించారు, ఆ, నేర్పించేశారు వర్ధన్ సార్ మన డైరెక్టర్ గారు.
ఓకే. ఇక్కడ మీరు తెలుగులో ఆల్రెడీ యాక్ట్ చేస్తున్నారు కదా, మీకు కన్నడ నుంచి ఆఫర్స్ ఏమి రాలేదా మరి? అంటే ఇప్పుడు
వస్తున్నాయి. ఇప్పుడు మూవీ చేస్తున్నాను కదా, దానికోసం సీరియల్కి వెళ్ళలేదు. కన్నడలో సీరియల్ వచ్చి వచ్చింది
ఓకే.
ఛానల్ వేరే వేరే ఛానల్స్ నుంచి, బట్ నేనే ఆ,
ఓకే. బట్ ఎందుకు సాక్షి కన్నడ ఆర్టిస్టులు ఎక్కువగా తెలుగు ప్రయారిటీ ఇవ్వడానికి రీజన్ ఏంటి?
నాకు కూడా తెలీదు.
అంటే because ఏంటంటే ఇక్కడ జీ తెలుగులో చూస్తే చాలా మంది కన్నడ ఆర్టిస్టులు ఉంటారు. అంటే అక్కడ కన్నడలో మేము విన్నది ఏంటంటే ప్రాంప్టింగ్ అది సరిగ్గా ప్రాంప్టింగ్ ఏమీ ఉండదు అని చెప్పి డైరెక్ట్ గా మాట్లాడాలి.
డైరెక్ట్ గా మాట్లాడాలి.
ఇక్కడ మీకు ఏంటంటే చాలా రకరకాల ఫెసిలిటీస్ ఉంటాయి, ప్రాంప్టింగ్ ఉంటుంది, అంతా ఉంటాయి.
అవును.
సో మీకు ఇలాంటివన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది జనరల్ గా?
యాక్చువల్గా డైరెక్ట్ కెమెరా ముందు మాట్లాడాలి, డబ్బింగ్ అక్కడ మనదే ఉంటుంది కదా క- కన్నడలో కొంచెం డిఫికల్ట్ అనిపిస్తుంది. బట్ నేను అది చేయలేదు కదా, నాకు తెలీదు. స్టార్టింగే ఇది తెలుగులో డబ్బింగ్ ఉంటాయి కదా, నాకు చాలా హెల్ప్ అయింది, చాలా ఈజీగా అయిపోయింది నాకు.
ఓకే. సో తెలుగు మొత్తానికి ఫైనల్ గా తెలుగు అయితే నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను, <laughs> బట్ ఇంకా నేర్చుకోవాలి.
ఓకే. యా, ఇంకా నేర్చుకోవాలి. బట్ నిజంగా మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు ఆల్రెడీ తెలుగు ఇప్పటికే. బిగినింగ్ లో అస్సలు తెలుగు వచ్చేది కాదు. నేను ప్రీవియస్ మీ ఇంటర్వ్యూ చూస్తే, సో మీరు ఇంగ్లీష్ లో మా- <laughs> ఏం మాట్లాడలేదు.
హా. ఏం మాట్లాడలేదు,
ఇప్పుడు కూడా చాలా
నాకు భయం వేసింది అప్పుడు, అది ఫస్ట్ కదా, సో ఇప్పుడు ఏం లేదు.
మీరు ఎక్కువ టాక్టివ్ ఏం కాదా జనరల్ గా? ఇప్పుడు మా ముందు ఇలా ఉన్నారా లేకపోతే ఎప్పుడు ఇలానే ఉంటారా?
నేను నాకు ఎవరు చాలా క్లోజ్ అవుతారో వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడతాను, లేదు, అందరి దగ్గర మీడియం మాట్లాడతాను అంతే.
ఓకే. అండ్ ఈ టిక్ టాక్స్ అవి మీరు చేశానని చెప్పేసి చెప్తున్నారు. ఆర్టిస్ట్ అవ్వక ముందు అంతకు ముందు మీరు వేరే స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కానీ లేకపోతే ఏమైనా ఆ, వేరే ఏదైనా చేస్తున్నారా మీరు అప్పటికే?
బయట ఏం చేయలేదు, కాలేజ్లో చేశాను, బయట ఏం చేయలేదు.
బయట ఏమి చేయలేదా? కాలేజ్ లో మాత్రమే చేశారు.
హా.
యాక్టింగ్ అనేది మీరు కాలేజ్ నుంచే ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చారు.
ఆ,
ఓకే. సో ummadi kutumbam serial జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ జీ తెలుగు is ఒక ummadi కుటుంబం లాగా ఉంది.
హ్మ్.
చాలా మంచి టీం, అందరూ చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఛానల్ నుంచి మన ఈపీ మేడం కూడా చాలా మంచి వాళ్ళు. అంటే చాలా హెల్పింగ్, నార్మల్గా మంచిగా మాట్లాడతారు, ఏమైనా ఉంటే మంచిగా చెప్తారు అంతే.
సూపర్. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు ప్రెసెంట్ రైట్ now ummadi kutumbam సీరియల్లో మీకు చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ. మీతో పాటు వర్క్ చేసే ఆర్టిస్టులు అందరూ కూడా ఇప్పుడు మీ హస్బెండ్ క్యారెక్టర్ చేసిన పర్సన్ కానివ్వండి, అండ్ మీ అత్తగారు క్యారెక్టర్ చేసిన వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రూపా గారు అండ్ హరి గారు, లోహిత్ లోహిత్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళు ఎప్పుడైనా మీకు ఏమైనా సజెషన్స్ ఇస్తూ ఉంటారా?
ఇస్తారు.
ఓకే.
అలా ఏం లేదు, మిడల్ సీన్ చేస్తున్నప్పుడు నాకేమైనా తెలియదంటే వాళ్ళు చెప్తారు, నాకు హెల్ప్ చేస్తారు. కన్నడ రూపా గారు కూడా కన్నడ వాళ్ళు, వాళ్ళు కూడా కన్నడలో ఏమైనా చెప్తుంటారు. అందరూ చాలా ఎంజాయ్మెంట్ చేసుకుంటూ సీన్ చేస్తాం మనం అందరూ.
ఓకే. సో మీనంటే ఇక్కడ ఫ్యామిలీ మీకు కన్నడ నుంచి గుల్బర్గా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి షూట్ చేసుకొని మళ్ళీ గుల్ గుల్బర్గా వెళ్ళిపోతారా?
అవును.
ఇక్కడే స్టే చేస్తారా హైదరాబాద్ లో?
లేదు, అయిపోయిన తర్వాత అక్కడ గుల్బర్గా వెళ్తాను,
వెళ్ళిపోతారు. సో ఫ్యామిలీని మిస్ అవుతూ ఉంటారు ఇక్కడ.
అవును.
ఫ్యామిలీ మిస్ అవుతారా లేకపోతే ఇక్కడే చాలా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కనిపిస్తూ ఉంటుందా మీకు?
లేదు, నార్మల్గా ఇక్కడ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ లాగా ఉంటాం, అలా ఏం అనిపించదు. బట్ ఎక్కువ డేస్ అయి ఇక్కడే ఉంటే కొంచెం ఫ్యామిలీ గుర్తొస్తుంది వెళ్ళాలని.
<laughs> ఓకే. ఇక్కడ మీరు ఒక్కళ్ళే ఉంటారా, మీతో పాటు ఎవరైనా వస్తారా?
వస్తారు, మా సిస్టర్ వస్తుంది. నా నాతో.
మీ సిస్టర్ వస్తారు. ఓకే. ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఎవరైనా ఆర్టిస్టులు ఉన్నారా ఫ్యామిలీలో? You are the first one?
నేనే ఫస్ట్.
మీరే ఫస్ట్. సో నెక్స్ట్ ఏంటి, మూవీస్ చేస్తున్నారు ఆల్రెడీ, ఇప్పుడు సీరియల్ చేస్తున్నారు. ummadi kutumbam సీరియల్లో ఎవరు మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు ఇక్కడ ఈ సీరియల్ సెట్ లో?
అందరూ క్లోజ్ ఫ్రెండ్సే, బట్ కాంచన, సౌజన్య అంటే సౌజన్య గారు కాంచన రోల్ ఉన్నారు కదా వాళ్ళు, naveena yata అండ్ సుష్మిత గారు, అందరూ క్లోజే ఉన్నారు.
ఎస్ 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 సౌజ్. ఓకే. మొత్తానికి న్యాయం చేయడానికి అందరి నేమ్స్ చెప్పేస్తారు మీరు.
లేదు, వాళ్ళు త్రీ కొంచెం ఎక్కువ క్లోజ్ ఉన్నారు, త్రీ మెంబర్స్ ఎక్కువ.
ఓకే. అండ్ ఎలా అంటే ఇప్పుడు తెలుగులో మీరు వర్క్ చేస్తున్నారు, మీ మదర్ టంగ్ ఇది కాదు అయినా కానీ నేర్చుకొని చేస్తున్నారు.
అవును
అండ్ మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఇక్కడ తెలుగులో మీరు ఎక్కడైనా మా I mean మన బయట ప్లేసెస్కి షాపింగ్ కాంప్లెక్స్లు కానీ మాల్స్కి కానీ వెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టి మాట్లాడతారా?
అవును, మాట్లాడారు. ఒక చాలా టైం మాట్లాడారు చూసాను. అంటే మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ మాస్క్ వేసుకున్నానంటే కూడా వాళ్ళు గుర్తుపడ్డారు నాకు.
అవునా? ఓకే.
అంటే బయట చాలా గుర్తు పడతారు. అక్కడ కూడా కన్నడలో కూడా కన్నడలో కూడా డబ్ అవుతుంది ఈ సీరియల్, జీ కన్నడలో.
అవునా? ఓకే. ఓకే.
అక్కడ కూడా అక్కడ కూడా చాలా మంది గుర్తుపడతారు నాకు.
ఎలాంటి అప్రిషియేషన్స్ వస్తూ ఉంటాయి మీకు?
అంటే మన ఫ్యామిలీలో నేనే ఫస్ట్ కదా, సో చాలా మంది అప్రిషియేట్ చేస్తారు అంతే.
Relatives, friends,
relatives, friends and college, our teachers also will appreciate me lot.
Super. ఇందులో మీకు ఒక మంచి రోల్ పడింది, ఒక ఇన్నోసెంట్ హౌస్ వైఫ్ క్యారెక్టర్ మీరు చేస్తున్నారు. అండ్ మీకు ఎలాంటి రోల్స్ చేయాలని ఫ్యూచర్ లో ఎలాంటి రోల్స్ ఇష్టం?
నాకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేయాలని ఉంది. అంటే చాలా ట్రెడిషనల్ లాగా ఆ, ఆ టైప్లో అండ్ మాస్ లాగా కూడా చేయాలనేది ఉంది. ఆ టైప్.
మీరు మాస్ క్యారెక్టర్స్ చేస్తారా?
చేస్తాను. మీకు ఇలా ఈ సీరియల్లో అలా అనిపిస్తాను అంతే.
రియల్లీ అండి, వండర్ఫుల్ అండి. లైక్ అంటే సీరియల్లో మీకంటూ ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చుకున్నారు saranya గా, సాక్షి యాజ్ saranya. సో ముందు ముందు ఈ గుర్తింపు అనేది రెట్టింపు రెట్టింపు అవ్వాలి. I mean రెట్టింపు, do you know what is the meaning of రెట్టింపు?
రెట్టింప?
రెట్టింపు అంటే డబుల్ అవ్వాలి అని చెప్పి.
డబల్, ఓకే.
సో ఈ గుర్తింపు అనేది, రికగ్నైజేషన్ అనేది మీకు చాలా డబుల్ అవ్వాలి. And at the same time మీరు ఇప్పుడు ఆల్రెడీ మీరు మూవీలో హీరోయిన్ గా ఆఫర్ వచ్చింది, మూవీస్ లో కూడా మీరు సక్సెస్ఫుల్ గా రన్ అవ్వాలని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాం.
Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.